గ్రద్దా పిల్లి నీతి కథ అనగనగ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది ఆ చెట్టు త్వరలో ముసలి గ్రద్ద ఒకటి నివసిస్తూ ఉండేది ఆ గ్రద్దకు కళ్ళు కనిపించవు అందుకని అది చెట్టు దాటి ఎక్కడికి వెళ్లలేకపోయేది ఆ చెట్టు మీదే చాలా పక్షులు కూడా గోళ్లను ఏర్పాటు చేసుకుని వాటి పిల్లలతో కలిసి జీవించేవి ఆ పక్షులు రోజంతా ఆహారపు వేటలో గడిపేవి ఆ గ్రద్ద పక్షులు బయటకు వెళ్లినప్పుడు వాటి పిల్లలకు మంచి మంచి కథలు చెబుతూ కాపలాగా ఉండేది సాయంత్రానికి గూటికి చేరిన పక్షులు అవి తెచ్చుకున్న ఆహారంలో కొంత ఆ గ్రద్దకు పెట్టేవి ఇలా కాలం గడిచిపోతూ ఉండగా ఒకనాడు అటుగా వెళ్తున్న పిల్లి ఒకటి చెట్టు మీద ఆడుకుంటున్న పక్షుల పిల్లల్ని చూసింది ఆహా పిల్లలు చాలా లేతగా ఉన్నాయి వీటి మాంసం చాలా బాగుంటుంది భలే రుచికరమైన ఆహారాన్నే కళ్ల ముందు పెట్టుకుని నేను అడవంతా తిరుగుతున్నానే అనుకుని వాటిని తినడానికి ఆ చెట్టుపైకి చేరింది ఆ పిల్లిని చూసి పక్షి పిల్లలు భయంతో అరవసాగాయి ఆ అరుపులు విన్న గ్రద్ద త్వరలోంచి బయటకు వచ్చి ఎవరెక్కడా అంటూ కోపంగా అరిచింది ఆ అరుపుకు పిల్లి పై ప్రాణాలు పోయాయి అక్కడ ఆ పక్షి పిల్లలు తప్ప మరెవరూ లేరనుకుంది ఇప్పుడు గ్రద్దను చూసి వణికిపోయింది తప్పించుకోవడానికి దానికి దారి కనిపించలేదు ఏదైతే అది అయ్యింది అనుకుని ధైర్యం తెచ్చుకుని అయ్యా నేను ఒక పిల్లిని మీ అనుమతి లేకుండా ఈ చెట్టుపైకి వచ్చినందుకు ముందు నన్ను క్షమించండి అన్నది వెంటనే ఆ గ్రద్ద నీవు పిలువా ముందు ఈ చెట్టు దిగి వెళ్ళిపో లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను అంటూ హెచ్చరించింది అయ్యా కోపగించుకోకండి నేను పుట్టింది పిల్లి జాతిలో అయినా నాకు ఆ జాతి బుద్ధులు మాత్రం రాలేదు నేను మాంసం తినను పైగా బ్రహ్మచారిణి ఈ అడవిలోని పక్షులు జంతువులు మీరు చాలా మంచివారని మీకోసం చాలా గొప్పగా చెప్పుకోవడం విని మీతో చేయాలని వచ్చాను అందా పిల్లి చాలా తెలివిగా పిల్లి మాటలకి గ్రద్ద చాలా సంతోషించింది దాంతో పిల్లి గ్రద్దను మరింతగా పొగడడం మొదలుపెట్టింది ఆ రోజు నుండి ఆ రెండు మంచి మిత్రులు కూడా అయిపోయాయి అప్పటి నుండి ప్రతిరోజు ఆ పిల్లి లేని సమయం చూసి గ్రద్ద దగ్గరకు వచ్చి ఓ గంటసేపు కబుర్లు చెప్పి వెళ్లిపోతుండేది పిల్లి తీయనైన మాటలకు పక్షి పిల్లలు దానితో స్నేహించేయసాగాయి అలా కొన్ని రోజులు గడిచిపోయాయి తరువాత వీలు చిక్కిన ఒక్కో పక్షి పిల్లను తినడం మొదలుపెట్టింది ఆ పిల్లి తిన్న తరువాత ఎవ్వరూ చూడకుండా వాటి ఎముకలను గ్రద్ద నివాసం ఉండే త్వరలోకి విసిరేసేది రాను రాను చెట్టుపైనున్న పక్షులు తమ పిల్లలు మాయమవుతున్నాయన్న సంగతిని తెలుసుకున్నాయి అవన్నీ ఒకరోజు కలిసికట్టుగా వచ్చి గ్రద్దను తమ పిల్లలు మాయమవుతున్నాయన్న విషయం అడిగాయి తనకు ఏ పాపం తెలియదని చెప్పిందా గ్రద్ద పక్షులు మాత్రం గ్రద్ద నివాసంలోకి వెళ్లి చూశాయి త్వర నిండా పక్షుల పిల్లల ఎముకలు కనిపించాయి పిల్లి గురించి అసలేం తెలియని పక్షులన్నీ గ్రద్దే తమ పిల్లలను చంపి తింటుందని అనుకుని ఆ ముసలి గ్రద్దను సూదిగా ఉండే తమ ముక్కులతో పొడిచి పొడిచి చంపాయి పిల్లి మాంసాహారి అని తెలిసిన దాని మాయమాటలు నమ్మి చెట్టుపైకి చేరనిచ్చినందుకు తగిన శాస్తే జరిగిందని బాధపడుతూ ఆ గ్రద్ద ప్రాణాలు విడిచింది ఈ కథలో నీతి ఏమిటంటే పుట్టుకుతో వచ్చిన బుద్ధి గాని పోదు మిత్రుల అడవి శత్రువుల అడవి అనగనగా ఒకచోట మిత్రుల అడవి ఉండేది పేరుకు తగ్గట్టుగానే ఆ అడవిలో నివసించే జంతువులన్నీ స్నేహంతో కలిసిమెలిసి జీవించేవి మేకపిల్ల తోడేలు కలిసి ఆడుకునేవి జింకా సింహంతో కలిసి తిరిగేది పెద్ద పులి గాడిద సరదాగా కబుర్లు చెప్పుకునేవి వాటి సహజ వైరం ఆ అడవిలో అస్సలు కనిపించేది కాదు ప్రక్కనే ఉన్న శత్రువుల అడవులోంచి పనీ పాట లేని జంతువులు కొని వచ్చి వీటి మధ్య గొడవ పెట్టి సంతోషిద్దామనుకున్నా వాటి పప్పులేం ఉడికేవి కాదు మిత్రుల అడవిలో ప్రాణ స్నేహితులైన పిల్లి ఎలుక ఉన్నాయి పిల్లికి కాస్త దైవభక్తి ఎక్కువ ఆహారానికి బయలుదేరేటప్పుడు తినేటప్పుడు కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేసుకున్న తరువాతనే తినేది ఎలుక ధైర్యం తెలివి కలది ఆహారం ఎలాగైనా తన చిన్న పొట్టకే దొరకకపోతుందా అనే ధీమ అవి రెండూ కలిసి రోజంతా తిరిగి ఆహారం సంపాదించుకుని తినేవి చెరువులో నీరు తాగి చెట్టు క్రింద కూర్చుని కబుర్లు చెప్పుకునేవి రాత్రయ్యేసరికి ఎలుక తన కలుగులోకి దూరిపోయేది పిల్లి చెట్టెక్కి కొమ్మల మధ్య పడుకునేది తెల్లారితే నిత్య కార్యక్రమం ప్రారంభం ఒకరోజు పిల్లి ఎలుకలు ఆహారానికి బయలుదేరాయి ఎలుకకి కడుపు నిండా భోజనం దొరికింది పాపం పిల్లికి మాత్రం ఎంత వెతికినా ఆహారం దొరకలేదు కడుపు ఆకలితో నకనకలాడుతున్నది నీరసం ఆవహిస్తున్నది మాటల మధ్య మిత్రులు అడవి దాటాయి ప్రక్కనే ఉన్న శత్రువుల అడవులోకి వచ్చేశాయి అప్పుడు ప్రారంభమైంది అసలు కథ పిల్లి ఆకలి భాత తట్టుకోలేక మెల్లగా నడుస్తున్నది పదే పదే ఎలుకను చూస్తున్నది నాలుక చప్పరిస్తుంది ఎలుకని తన పంజాతో కొట్టి చంపి తినేద్దామని చూస్తున్నది ఎలుక తన స్నేహితుణ్ణి గమనిస్తూ వేగంగా నడుస్తున్నది పిల్లికి తన సహజగుణం ఎలుకపై వైరం తన ఆహారం ఒక్కసారిగా గుర్తొచ్చాయి ఆగి ఎలుకని చూస్తూ మిత్రమా ఆకలికి తట్టుకోలేకపోతున్నాను నన్ను క్షమించు ఈ రోజు నిన్ను ఆహారంగా తీసుకుంటాను అంది లొట్టలు వేసుకుంటూ ఎలుక ఊహించింది రానే వచ్చింది గుండె గుబేలు మంది పిల్లి వదలదు తమ చిరకాల స్నేహం ఈనాటితో మిత్రమా అంతకన్నా సంతోషమా ఒక స్నేహితుడి ఆకల బాధ నేను తీరుస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది అంది వినయంగా క్షమించు మిత్రమా స్నేహంలో ఇటువంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు ఎదుట ఆహారం ఉంచుకుని ఎక్కడో వెతకడం ఎంత వెరితనం అంది పిల్లి సరే కానివ్వు నీ అలవాటు ప్రకారం దైవ ప్రార్థన చేసుకో తర్వాత నన్ను ఆహారంగా తీసుకుని నీ కడుపు నింపుకో అంది ఎలుక ఎంతో దయగా మిత్రుని మంచి మనస్సుకి పిల్లి చాలా సంతోషించింది చానాళ్ల నుండి ఎలుక స్నేహంలో మాంసమే ముట్టుకోలేదు ఈ రోజు తన కోరిక తీరుతుందనే సంతోషంలో కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేయసాగింది కాసేపటికే కళ్ళు తెరిచింది ఎదురుగా ఎలుకలేదు ఒక్కసారిగా పిల్లి ఉలిక్కిపడింది మిత్రమా ఎక్కడున్నావు అంటూ గట్టిగా అరిచింది అప్పటికే కలుగులోకి దూరిన ఎలుకను చూసి నమ్మించి మోసం చేస్తావా మిత్రద్రోహి అంది కోపంతో నువ్వు మాత్రం తక్కువ దానివా ఇన్నాళ్ల మన స్నేహం మరిచి ఆకలికి మిత్రుణ్ణి చేయాలనుకోలేదు ఇది ద్రోహం కాదా నీ చూపించావు నా నేను చూపించాను వస్తాను మిత్రమా అంటూ కలుగులోకి పారిపోయింది ఎలుక తెలివికి పిల్లి నివ్వేరు అలా చూస్తూ ఉండిపోయింది ఈ కథలో నీతి ఏమిటంటే శత్రువుతో స్నేహం ఎప్పటికైనా ఆపద తీస్తుంది మాయా పిడుగు కృష్ణాపురంలో రామయ్య సోమయ్య కనకయ్య అని ముగ్గురు స్నేహితులు ఉండేవారు రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు ఓ నాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు అక్కడ తమ పని ముగించుకుని తిరుగు బాగా పొద్దుపోయింది పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది ఆ అడవిలో తాము వెళ్లిన బండిపైనే రాసాగారు అలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి వారిలో కొంత భయం కలిగింది చూస్తుంటే మనం అడవిలో ఇరుకుపోయేలా ఉన్నాం అన్నాడు సోమయ్య అవునవును ముందుకు మంచిది వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు కనకయ్య చూడండి ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది అందుకని మనం మన ఊరి వైపు వెళ్లడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వానుకరవడం మొదలైంది అసలే అర్ధరాత్రి ఒకవైపు ఉరుములు మెరుపులు మరోవైపు గాలివాన భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది ఇక బండి ముందుకు కదలలేని పరిస్థితి ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు ముందుకు వద్దో వెనక వీలపాదం అంటే నా మాట వినలేదు ఇప్పుడు చూడండి ఏమైందో అవునవును రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది ఆ పిడుగును చూడగానే వారి ప్రాణాలు పైనే పోయాయి ఆ ఉరుములు మెరుపులు గాలి వాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు లేకుంటే ముగ్గురం బలికాక తప్పదు మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు నాకు భయం లేదు ముందుగా ఆ పిడుగు నేడుకు నేను వెళ్ళి వస్తాను అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య నిజంగానే అతనికి ఏమీ కాలేదు తర్వాత కనకయ్య వంతు వచ్చింది అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరికి వెళ్ళాడు ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోపలే బాధపడిన విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు అంతే ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య కనకయ్యలు మరణించారు ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగి పొర్లింది విలపించాడు నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను వెళ్ళిన మరి నేను ఏదో చేశానని అపవాదం మూటగట్టుకోక తప్పదు ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం ఫర్యాద దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు కొంతసేపటికి నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది రామయ్య నీవు చాలా మంచివాడివి ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో పది మందికి సహాయపడేవాడివి కాని సోమయ్య రోజు తన అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు తూకంలో అధిక బరువు చూపించేవాడు తోటివారిని మోసం చేయడం తప్పు కదా అందుకే వారి పాపం పండింది విధి శిక్షించింది కాని నీ మిత్రుల కోసం నీవు ఇవ్వడం నన్ను కదిలించింది నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు నీకేం కాకూడదు చూడండి సోమయ్య కనకయ్య మీ మిత్రుడు కారణంగానే ఈ వాళ్ళ మీరు కూడా బ్రతికారు ఇకనుంచైనా మానవత్వంతో మెలగండి ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు అందుకే పెద్దలు చెబుతారు పరుల సేవే పరమాత్మ సేవ అని